హలో అండి అందరికీ. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది కస్టమర్ వేసుకున్న బ్లౌజ్ అండి. మన దగ్గరే వేసుకొని చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, అది కూడా ఫిట్టింగ్ కూడా అదే విధంగా అయితే వచ్చిందండి. ఫిట్టింగ్ ఎంత రౌండ్ అనేది ఎంత కరెక్ట్గా కూర్చొని చూడండి, ఎంత ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు కూడా బాగున్నాయి. వీళ్ళకి బాగా నచ్చింది బ్లౌజు. దీని కటింగ్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. మనకి కస్టమర్ వచ్చేసి ఆల్రెడీ బ్లౌజెస్ అయితే ఇచ్చారండి. ఆ ఫిట్టింగ్ బాగా నచ్చి ఇప్పుడు ఇంకా బ్లౌజెస్ కూడా ఇచ్చారు, ఇంకా బ్లౌజెస్ కూడా ఇస్తారంట. మనకి ఏదైనా కానీ మనం ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా వస్తే మన ఒకే కస్టమర్ అంటే మనకి ఆల్రెడీ వచ్చిన కస్టమర్ పదే పదే అయినా కూడా ఇస్తారండి. ఫినిషింగ్ ఫిట్టింగ్ బాగుంటే సరిపోతుంది. ఇక్కడ నేను క్యాన్వాస్ అయితే యూజ్ చేశాను. థ్రెడ్ పైపింగ్ వేయొద్దు అన్నారు వాళ్ళకి ఎక్కువ అంటే ఆల్రెడీ వేయించుకున్నారంట, అందుకే వాళ్ళకి బోర్ కొట్టేసి ఈ విధంగా అయితే వేయండి అని చెప్పారు. నేనైతే ఇంకా థ్రెడ్ అదే క్యాన్వాస్ వేయడానికైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ అండి ఇది. బ్యాక్ నెక్కి ఈ విధంగా అయితే నేను క్యాన్వాస్ని యూజ్ చేస్తున్నాను. క్లాత్ వచ్చేసి నా దగ్గరే వేస్ట్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ అయితే వేసాను. వెనక ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా క్యాన్వాస్ యూజ్ చేసి అయితే నెక్ని అయితే ప్రిపేర్ చేయమన్నారు. ఇక్కడ నెక్ అనేది నార్మల్గా రౌండ్ నెక్కే, కానీ దానికోసం అయితే ఇక్కడ నేను బక్రం పీస్ని అయితే తీసుకున్నాను.
క్యాన్వాస్ని పెట్టమని చెప్పారు.
వెడల్పు లెంత్ వెడల్పు నెక్ మనకి అదే బ్లౌజ్ ఇచ్చింటారు కదండి, ఆ బ్లౌజ్ ప్రకారంగా అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్కి మనము మార్కింగ్ చేసుకున్న క్యాన్వాస్ని పెట్టిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే గమ్ము అంతా అతుక్కొని అది ఐరన్ అయిపోతుందండి. దాన్ని నేను ఇక్కడ మధ్యలో ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకొని ఇక్కడైతే లైనింగ్ క్లాత్ అంటే main cloth lining cloth attach చేసి ఉంటాం కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. మనము మధ్యలోకి ఖర్చు పెట్టింటాం కదా, రెండిటికి పెట్టింటే ఫినిషింగ్ అంటే కరెక్ట్గా వస్తుంది, భుజాలు అనేటివి కరెక్ట్గా వస్తాయి. మనం ఒకవేళ మార్కింగ్ చేసుకోకుంటే కన్నా కరెక్ట్గా రావండి. అప్పుడు ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ వస్తుంది. ఆ విధంగా రాకుండా ఉండాలి అంటే మధ్యలో ఖర్చు ఇచ్చేసుకుంటే సరిపోతుంది. నెక్ మధ్యలో ఖర్చు పెట్టుకుని ఈ విధంగా మనం చేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా వస్తాయి షోల్డర్స్ అనేటివి. ఇప్పుడు ఇది తిప్పేసుకొని కుట్టు వేసుకున్నాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కట్ చేసుకొని పావించుతోటి అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా. దీన్ని అయితే మనము నీట్గా ఐరన్ చేసి అంటే చేత్తో ఈ విధంగా అనుకుంటూ లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు అనేది వేసుకోవాలి. దీన్ని అణిగే కుట్టు అంటారండి. ఇది వేస్తే మనకి త్వరగా అనేది మనకి వెనక తిరుగుతుంది, లేకుంటే కనుక మనం ఖచ్చితంగా మరి హెమ్మింగ్ చేయాలి. ఇప్పుడు నేను ఇది హెమ్మింగ్ చేయడానికైతే వేరే వాళ్ళకి ఇస్తానండి. ఇది పైన పెద్ద కుట్టు పెట్టేసి అయితే స్టిచ్ చేస్తాను. ఇదంతా లోపలికి అనేసి దీనికి హెమ్మింగ్ ఉంటేనే లుక్ ఉంటుందండి. మనం కుట్టు వేస్తే అంత లుక్ ఉండదు. హెమ్మింగ్ చేస్తే కన్నా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా, నెక్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఫ్రంట్ వచ్చేసి ఇదండి. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ అయితే పెట్టమన్నారు వాళ్ళు. దానికోసం అయితే నేను ఇక్కడ సేమ్ అదే విధంగా అయితే మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ చేసుకొని ఈ విధంగా main cloth lining cloth attach చేసి ఉంటాం కదా, ఈ విధంగా పావించి డిఫరెన్స్ తోటి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలాంటి కొత్త కొత్త మోడల్స్ అనేటివి మనం ట్రై చేస్తే బాగుంటుందండి. ఎప్పుడు ఒకే మోడలే కాకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తే మనకి కొత్తగా అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఆల్రెడీ ఒక దాన్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ మీకు చూపించడం కోసం ఇంకొక దాన్ని అయితే చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగానే ప్రిపేర్ చేయాలండి. ఇంకొకటి కూడా నేను ఇదైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. దీన్ని సేమ్ ఇదే విధంగానే లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా. సేమ్ ఇదే విధంగానే బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్స్ కూడా అయిపోయినాయండి. దీనికి హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా టక్స్ వేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్లో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు డాట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇదంతా స్టిచ్ చేసింది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నెక్ అయితే ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి, కరెక్ట్గా వచ్చింది. అంతే అండి ఈ video. Thank you for watching.